హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో చాలామంది పెద్దవాళ్ళకు ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇంట్లో ఎవ్వరి హెల్ప్ లేకుండా, అంటే ఎవరు లేనప్పుడు తప్పదు కదండి, ఓన్గా చేసుకునేలా సూదిలో దారం ఖచ్చితంగా వాళ్ళే ఎక్కించుకునే 70 అయినా 80 సంవత్సరాల వాళ్ళైనా కానీ ఎక్కించవచ్చండి. ఈ మధ్య 40-50 సంవత్సరాల వాళ్ళకి కూడా కొంచెం మసగ్గా కనిపిస్తుంది కదా, అందరికీ ఉపయోగపడుతుంది ఇది. ఖచ్చితంగా ట్రై చేయండి. దానికోసం నేను సన్నదారం అయితే ఎక్కించట్లేదు, మీకోసం లావు దారం ఎక్కించి చూపిస్తున్నాను చూడండి. సన్నదారం ఏమో ఎల్లో కలర్ది, లావు దారం ఏమో ఈ తెలుపు కలర్లో ఉంది కదా, అది పెద్దదనమాట. మనం పూలు కడతాం చూడండి, ఆ దారం మీకు నేను ఎక్కించి చూపిస్తాను. ఇది కనుక మీరు ఎక్కించారనుకోండి, సన్నదారం మీకు ఇంకా చాలా ఈజీగా మీరు ఎక్కించేసుకోవచ్చు. అందుకోసం అని చెప్పి నేను ఫస్ట్ మీకు చూపిస్తాను అసలు ఏది ఈజీగా ఉంటుంది, ఏ పద్ధతి అయితే మీకు ఈజీగా ఎక్కుద్ది అన్నది కూడా మీరే చూసుకోవచ్చు ఈ పద్ధతిలో. దానికోసం నేను ఇప్పుడు ఎక్కిస్తున్నాను చూడండి. సూది తీసుకున్నాను, లావుగా ఉన్న దారం ఒకటి తీసుకున్నాను. అది మీరు మన వేలు ఉంటుంది చూసారా, ఆ వేలికి కొంచెం టైట్గా పెట్టండి ఆ దారాన్ని. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసి చేసేసేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆ సూది అన్నది ఆ దారంకి ఆనించేసి పెట్టండి, కొంచెం టైట్గా పెట్టండి. సూది దానికి తగిలించండి, ఊరికి అలాగా జస్ట్ పట్టుకోండి సూదిని దారంకి పెట్టి. ఇంకా ఇంకో సూది ఉంటుంది చూసారా, సూది ఉంటే సూది, పిన్నీసు ఉంటే పిన్నీసు, ఏదైనా పర్వాలేదండి. మీరు జస్ట్ మనం పెట్టిన సూది ఉంది కదా, ఆ బెజ్జంలో కొంచెం పెడితే చాలండి. ఒక్క పోగు మనకి వచ్చినా కానీ మిగిలింది మనం పట్టుకొని లాగేసుకోవచ్చు. అంటే దారం కొంచెం లావు ఉంది కదా, లావు ఉన్నప్పుడు మనకి ఒక్క పోగు మాత్రమే వస్తుంది. అంటే ఇలా సూది కానీ పిన్నీస్తో కానీ ట్రై చేసుకోవాలి అనుకుంటే, లేదు మనకి ఇలా దారం అన్నది చిక్కు పడకూడదు, అంతా దారం అన్నది ఒకేసారి మనకి ఎక్కిపోవాలి అనుకుంటే నేను నెక్స్ట్ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, ఆ పద్ధతి ట్రై చేసుకోండి. ఇది ఒక పద్ధతి అనమాట. దారం ఎక్కిన తర్వాత పోగులని మనం లాగేసుకోవచ్చు. లేదనుకుంటే ఇప్పుడు ఈ పద్ధతి చూడండి, నేను మీకు చూపిస్తాను. మన ఇంట్లో వ్యాజిలైన్ ఉంటుంది కదండి, అంటే చూపిస్తాను మీకు చూడండి. ఇప్పుడు వ్యాజిలైన్ ఇది మన ఇంట్లో ఉంటుంది కదా, ఖచ్చితంగా అందరి ఇళ్ళలో ఉంటుంది. దీన్ని కొద్దిగా తీసుకోండి, ఎక్కువ కాదు, కొంచెం తీసుకొని ఆ దారం ఉంది కదా, నేను ఇప్పుడు మళ్ళీ మీకు లావు దారమే చూపిస్తానండి. ఆ దారం ఉంది కదా, ఆ దారం చివర కొద్దిగా ఆ వ్యాజిలైన్ రాయండి. ఆ రాసేసి ఒక్క 5 నిమిషాల వరకు అలా పక్కన పెట్టేసేయండి. అప్పుడు ఏమవుతుందంటే అది మనకి కొంచెం గట్టిగా తయారవుతుంది, ఆ దారం కొద్దిగా గట్టిగా ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే సూదిలో ఎక్కించేసుకుంటే మనకి ఈజీగా ఎక్కుద్ది. ఎందుకంటే కొంచెం టైట్గా ఉంటుంది కాబట్టి. అంటే ఏంటంటే ఎలా ఉంటుంది, మన చీపురు పుల్లలాగా తయారవుతుంది కొద్ది గట్టిగా, అప్పుడు ఈజీగా ఎక్కుతుంది కదండి. నేను ఇప్పుడు ఎక్కించి చూపిస్తాను చూడండి. ఈ పద్ధతి అయితే పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది అనిపించింది నాకైతే. ఈ పద్ధతి అయితే ఒక బామ్మ, చాలా పెద్ద 100 సంవత్సరాల బామ్మ అయినా కానీ ఎక్కించేసేయచ్చు ఈ పద్ధతిలో అయితే, ఈజీగా కూడా ఉంటుంది.
పోగులు కూడా మీకు రావండి, మొత్తం దారం మొత్తం ఒకేసారి ఎక్కిపోయిద్ది. ఇలా అయితే ఇదే బెటర్ అండి. ఫస్ట్ దాని మీద ఇదే బెటర్ అనమాట. అదైతే పోగులు పోగులుగా వస్తుంది అనమాట. ఇది అలా కాకుండా దారం మొత్తం ఒకేసారి ఎక్కిపోద్ది అంతే. వైట్ దారం అంటే మీరు ఈ లావు దారం చూపించా, ఇంకా సన్న దారం అయితే మీకు ఈజీగా ఎక్కిపోయిద్ది అంతే కదండి. ఇప్పుడు మీకు ఇంకో పద్ధతిలో చూపిస్తాను. మన ఇంట్లో స్టిక్కర్ మనం పెట్టుకుంటాం కదా మొహానికి బొట్టు బిళ్ళలు, అందులో బారుగా ఉన్న బొట్టు పిల్లలు కాకుండా రౌండ్గా ఉంటాయి చూడండి. ఇప్పుడు నేను చూపిస్తున్నానే అలా ఉన్న బొట్టు బిళ్ళలు తీసుకోండి. పెద్ద సైజు అయినా పర్వాలేదు, చిన్న సైజు మాత్రం తీసుకోవద్దండి, కొంచెం పెద్ద సైజే తీసుకోండి. నేను రెండు తీసుకున్నాను. అంటే మీకు ఈ రెడ్ కలర్ అయితే బాగా కనిపిస్తుంది కదా వీడియోలో, అందుకని రెడ్ కలర్ స్టిక్కర్సే నేను తీసుకున్నాను. ఒక స్టిక్కర్ ప్యాకెట్ పక్కన పెట్టేసాను. రెండు తీసుకుని అందులో గమ్ము ఉంటుంది కదా, ఆ గమ్మును తీసేసానండి. తీసేసి ఒక్కటి మన చూడండి చీపురు కానీ లేదా మనం ఇల్లు బూజు దులుపుకునే కర్ర కానీ దానికి వైరు ఉంటుంది, సన్నటి వైరు. ఆ వైరు ఒకటి మీరు తీసుకోండి. తీసుకొని దాన్ని వెనక్కి మడిచేసేయండి. మడిచేసి ఒక బొట్టు బిళ్ళ ఫస్ట్ పెట్టండి, అంటుకుపోయిద్ది. ఆ తర్వాత ఇంకో బొట్టు బిళ్ళ ఉంది కదా, అది తీయండి. తీసి వెనక వైపు పెట్టండి. పెట్టేసి రెండు నొక్కేసేయండి. అప్పుడు మీకు అది ఆ వైర్ అన్నది బయటికి రాదు. ఈ రెండు అతుక్కుపోయి ఉంటాయి కాబట్టి మీకు ఆ వైరు మూత పడిపోయి ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, నొక్కేసేయండి. ముందు సైడ్ కూడా నొక్కేసేయండి, అంతే. ఇది బొట్టు బిళ్ళలు మనం అతికించడం వల్ల మీకు అది వైర్ అన్నది బయటికి రాదు, ఇంకా అలా ఉండిపోతుంది. ఇప్పుడు ఆ వైర్ తీసి సూదిలో ఎక్కించండి. దారం సూదిలో దారం అయితే ఎక్కదు, కానీ సూది మాత్రం వైర్లో బాగా ఎక్కిపోయిద్దండి, చాలా ఈజీగా ఎక్కిపోయిద్ది. చూసారు కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే టైం దారమే కాదు, 4 దారాలు 5 దారాలు ఒకేసారి ఎక్కించేసుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా అంటే వైర్లో పెట్టడమేగా, మనం ఇప్పుడు దారం తీసుకొని వెళ్ళి వైర్లో పెట్టడమే కానీ సూదిలో మనం అయితే దారం పెట్టము. వైర్లో పెట్టేసి సూది బయటికి లాగుతాం అంతే. అప్పుడు మనకి ఎన్ని దారాలైనా చాలా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అండి ఈ పద్ధతిలో అయితే. చూసారు కదా, నేను ఎక్కించాను, సన్నదారం ఎక్కించాను నేను ఇప్పుడు మీకోసం. ఇందాక నుంచి లావు దారం ఎక్కించాను కదా, ఇప్పుడు సన్నదారం. చూసారు కదా, ఈ విధంగా చాలా ఈజీ పద్ధతులు అండి దారం ఎక్కించడానికి. చాలామంది ట్రై చేస్తారు, అవ్వదు, అస్సలు కళ్ళు మసుగుచ్చేస్తూ ఉంటాయి. దీనివల్ల సగం మసుగుచ్చేస్తుందేమో అనిపిస్తుంది. ఎవ్వరి సహాయం లేకుండా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా మనం ఉన్నా ఎవ్వరున్నా కానీ ఈజీగా ఈ పద్ధతుల్లో మీరు సూదిలో దారం అనేది ఎక్కించుకుంటే మీరు ఎవరి సహాయం తీసుకోని అవసరం లేదండి. నేను ఇప్పుడు మీకోసం ఇంకోటి కూడా చూపిస్తాను. మళ్ళీ వైర్లో సూది అన్నది ఎక్కించాను కదా, ఈ టైం దారం ఉంది కదా, అంటే లావు దారం ఉంది కదండి పూలు కట్టేది, ఇది కూడా చూపిస్తాను. ఇది కూడా చూడండి, ఇది కూడా వైర్లోనే పెట్టాలి. దారం అన్నది వైర్లో పెట్టి సూది బయటికి లాగేసేయండి, అప్పుడు మీకు చాలా ఈజీగా వస్తుంది. ఈ పద్ధతి కూడా మన పెద్దవాళ్ళకి, బామ్మలకి, అమ్మమ్మల, నాన్నమ్మలకి అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో వాళ్ళకు కూడా చూపించండి. మీరు ఎవరి ఇంట్లో లేనప్పుడు వాళ్ళు ఓన్గా చేసుకుంటూ ఉంటారు.
కొద్దిగా లాగడమే, అంటే లావుగా ఉంది కదా దారం, కొద్దిగా గట్టిగా లాగాలి, అంతే వచ్చేసింది. చూసారు కదండి, మీకు నచ్చిందా? నచ్చితే అందరికీ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు నచ్చింది అనుకోండి షేర్ కూడా చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది కదా. నేను ఇలా మీకు అన్ని దారాలు చూపించాను కదండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. అంతే అండి. సూది కూడా మరీ పెద్ద సూదేం కాదండి, చిన్న సూదే, హోల్ చాలా చిన్నగా ఉంది. మీరు కావాలంటే జూమ్లో చేసి చూడండి.